హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ నేను morning morning vlog అండి. ఇది 6 ఓ క్లాక్ నుంచి 8, 8:30, 9 వరకు ఉందండి ఈ వ్లాగు. పొద్దున్నే లేసానండి. పొద్దున్నే లేసి స్టవ్ తుడుచుకుంటున్నాను. రోజు పొద్దున్నే లేసి స్టవ్ తుడుచుకోవాలండి. నేను రోజు స్టవ్, కిచెన్ బండ మాత్రం మొత్తం నీట్గా తుడుచుకొని ఇంకా పని స్టార్ట్ చేస్తానండి. ఇవాళ సాంబారును చట్నీ, దోశ చేద్దామని అనుకున్నాను. మా అబ్బాయి లేసి అప్పుడే ఇంకా స్విమ్మింగ్కి వెళ్ళిపోయాడు. నేను లేచి ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పుతో కప్పు తీసుకున్నానండి. ఇది కందిపప్పు. అదేమైంది, కొంచెం కింద పోయింది. ఇంకా మళ్ళీ నేను అదంతా సింకులేకి తోసేసి ఇలా కడుక్కొని పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా కడుక్కొని పెట్టుకున్నాను. కడుక్కొని పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసి ఇలా పసుపు, కొంచెం ఆయిల్ వేసి అలా తిప్పుతానండి. లేదంటే పైకి మొత్తం అంతా పొంగు వచ్చేస్తుంది. అందుకనేసి నేను అలా తిప్పి కొంచెం ఆయిల్ వేసి పెట్టేస్తాను. కుక్కర్లో మూత పెట్టేసుకుని పక్కన కొంచెం కాఫీ చేసుకొని తాగేసి తర్వాత పని స్టార్ట్ చేశానండి. ఇంకా పల్లీలు ఎంపుతున్నాను ఇక్కడ. పల్లీలు డీమార్ట్ నుంచి తెచ్చాను కానీ పచ్చి పచ్చిగా ఉన్నాయండి, పొగ బాగా వస్తుంది. అందుకనేసి నేను కొంచెం సిమ్లో పెట్టి వేయించేసుకుంటున్నాను. అది పొగ రాకుండా ఉంటుంది లేనేసి. పచ్చిగా ఉన్నాయండి. ఎవరైనా మీకు అలానే ఉన్నాయా డీమార్ట్లోటివి? అందుకే ఇంకా నేను కొనకూడదు అనుకున్నాను డీమార్ట్లో. ఇక్కడ పచ్చిమిర్చి, పల్లీలు ఎంపుకొని పెట్టేసుకున్నాను చట్నీ కోసమని. ఇలా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా అస్సలు కారం ఉంటలేవండి ఇక్కడైతేను. మాకైతే ఊర్లో పొలాల్లో వాళ్ళు తెచ్చిస్తారు కదా, చాలా ఘాటుగా ఉంటాయి. ఇక్కడ అంత కారం ఉండవు, అంత కారం ఉండవు కాబట్టి అడ్జస్ట్ అవ్వాలి కదా. అందుకని ఇంకా ఇక్కడైతే క్యారెట్లు కట్ చేసుకుంటున్నాను సాంబార్కి. అప్పుడే చెత్తోడు విజిల్ వేస్తున్నాడు, అందుకనేసి చెత్త అంతా ఇచ్చేద్దామనేసి అన్నీ ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఆడవాళ్ళం కదండి, పొద్దున్నే మళ్ళీ మధ్యాహ్నం అంటే ఎండకి ఆ కిచెన్లోకి పోవాలనిపించట్లేదండి. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, పొద్దున్నే చేసి పెట్టేస్తే అవుతుందిలే అనేసి సాంబార్ చేసి చట్నీ చేశానండి. మళ్ళీ ఏదో ఫ్రై చేస్తే అయిపోతుందిలే అనేసి నేను ఇలా చేశాను. మీరు ఎవరైనా నాలాగే కష్టపడుతున్నారా? మన ఆడవాళ్ళం అందరం కష్టపడేదే కదండి. ఇలా చిన్న చిన్న రౌండ్ లాగా కట్ చేసి పెట్టుకుంటానండి. ఇలా కట్ చేసి పెట్టుకుని నేనైతే ఉల్లిపాయలు ఇలానే వేస్తానండి. బాగా ఉడికిపోతాయి, అసలు ఉల్లిపాయ చెదిరిపోదు అలా వేస్తే. మా అబ్బాయికి చాలా ఇష్టము, నాన్ వెజ్ తినడు, అందుకే అలా ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేయమ్మా అంటాడు. అందుకే నేను అలా వేస్తాను. అలా వేసి చేసి మెత్తగా ఉడికిచ్చేస్తే వాడికి చాలా ఇష్టం, అందుకనేసి నేను అలా చేస్తాను. ఎవరైనా కట్ చేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి ఉల్లిపాయ. ఇలా ఉల్లిపాయ ఉల్లిపాయ వేస్తే మెత్తగా ఉడికిపోతుందండి. ఫస్ట్ అయితే మునక్కాయలు, క్యారెట్లు పసుపు, ఉప్పు వేసి ఉడికించుకుంటానండి. నేను కుక్కర్లో వేయను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో వేస్తే పెద్ద టేస్ట్ అనిపించదు నాకైతేను. అందుకనేసి నేను ఇలా మొత్తం ఉడికించేసుకుంటాను. పప్పు వేయకముందే కొంచెం ఒక హాఫ్ బాయిల్ చేసుకుంటాను క్యారెట్లును ఇవి మునక్కాళ్ళు ఉడికించేసుకున్న తర్వాత అప్పుడు పప్పు వేస్తాను. అప్పుడు పప్పు కాదు, ఇది ఉల్లిపాయలు వేసి కొంచెం ఉడికిన తర్వాత పప్పు వేస్తానండి. ఇక్కడ మిక్సీ వేసాను చట్నీ, పల్లీలును ఇప్పుడు సగం ఆఫ్ అయిన తర్వాత మునక్కాయలు క్యారెట్లు ఇవి వేసి ఉడికించుకుంటాను. ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకనేసి నేను అలా చేస్తాను. వాటర్లోనే వేసి ఉడికించేసుకుంటాను. ఇక్కడ పప్పు ఏమైందంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసాను ఆ పప్పు. ఆ పప్పు మిక్సీలో వేసేసరికి సగం అంతా చిట్లిపోయింది. అంతా తుడుచుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. కెమెరా వెనకాల ఎన్ని కష్టాలు ఉంటాయో ఏమో మరి. అసలు ఎలా అయిందో ఈరోజు, అస్సలు టైమే బాగాలేదనుకున్నాను. పప్పు అంతా చిల్లిపోయింది. వేడి మీద వేస్తే ఎవరికైనా అలానే ఉంటుంది కదా, మనకు హడావిడి, అందుకనేసి అలా అయింది. ఇలా వేసి మళ్ళీ ఉడికి ఆ బాయిల్ అయిన తర్వాత ఉల్లిపాయ ఇలా వేసి నేను ఉడకబెట్టేసుకుంటాను. సాంబార్ చాలా బాగుంటుందండి, మా ఇంట్లో అందరికీ ఇష్టమేను. ఇలా ఉడికించేసుకుని కొంచెం మీడియంలో పెట్టుకుని అలా పెట్టేసుకుంటాను. ఇక్కడ చట్నీకి పోపు వేసుకుంటున్నాను. చట్నీ తీసి పక్కన పెట్టాను కదా, పోపు వేసుకుంటానండి. ఎవరికి పోపు వేసేటప్పుడు ఈ ఆయిల్ అంతా చిట్లుతుంది కదా, అందుకే నేను ఫస్ట్ శనగపప్పు మినపప్పు వేస్తాను, తర్వాత ఆవాలు వేస్తాను. అందుకే అవి వేగకుండా ఉంటాయి, అందుకే చిట్లకుండా ఉంటాయి అనేసి అలా వేస్తాను. మీరు ఎవరైనా ఇలానే చేస్తారా? ఇలా వేసి కరివేపాకు ఎండుమిరపకాయలు వేసి అలా పోపేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఎవ్వరు లేరు ఇంట్లో, పాప పడుకుని ఉంది, ఎగ్జామ్స్ పాపకి, అందుకనేసి పడుకుంది. అందుకే నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నాను హాయిగాను. ఇక్కడ 3 స్పూన్ల కారం వేసానండి. ఎందుకు ఆ కర్ర అలా పెట్టానంటే పొంగకుండా ఉంటుంది, ఎందుకంటే కర్రకు చుట్టుకుంటూ ఉంటుంది నురుగంతా, అందుకని పొంగు రాదు, అందుకని అలా పెడతాను నేను. అలా పెట్టేసి పని చేసుకుంటూనే ఉంటాను. దాని దగ్గర కూర్చోవాలంటే మనకు అవ్వదు కదా, పొద్దున్న లేస్తే ఎంత హడావిడి ఉంటుందో. ఇంకా నయం ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి ఏదో మనకు వచ్చినట్టు చేసేసుకోవచ్చు నిదానంగా. ఇక్కడైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకున్నానండి. మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, నా దగ్గర లేదు, నేను ఇంకా కొనలేదు, మా వారు వస్తారులే ఊరు నుంచి తీసుకొస్తారనేసి కొనలేదు. ఆ చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకుని వేసేసుకోవాలి. గుజ్జు అంతా తీసి వాటర్లో వేసేసుకుని కొంచెం సేపు పచ్చివాసన, చింతపండు గుజ్జు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే చాలు. ఆల్రెడీ ఉడికిపోయింది కదా, అందుకని తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. కొత్తిమీర సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకుని మంచిగా మూత పెట్టేసుకుని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుంటున్నానండి. పోపు వేసుకుని ఆ పోపు వేగిన తర్వాత అదే పచ్చి ఫస్ట్ ఇవే వేస్తానండి, శనగపప్పు అవే వేస్తాను. ఎందుకంటే ఆవాలు చిట్లితే మొత్తం ఒకసారి కంటి మీద కూడా చిట్లింది నాకు, అందుకనేసి నేను ఫస్ట్ అలా వేస్తాను. కరివేపాకు అన్నీ వేసి మూత పెట్టేస్తాను. లేదంటే ఆయిల్ కాగిన తర్వాత సింక్ దగ్గర తీసుకెళ్ళి పోపేస్తాను. అలా చేస్తూ ఉంటాను. స్టవ్ మీద పడుతుందని, నాకైతే స్టవ్ మీద పడితే అస్సలు ప్రాణం ఒప్పదు, అందుకని అలా చేస్తూ ఉంటాను.
ఇలా పోపు వేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకుని ఇంకా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా పాప లేసి వచ్చి అమ్మ ఆకలి అన్నది. 8:30 అయిపోయింది పాపం. చదువుకుంటారు కదండి నైట్ లేసి. ఇక్కడ ఏమైందంటే నేను ఎప్పుడూ కూడా కొంచెం వంట సోడా సాల్ట్ వేస్తానండి దోశ పిండిలోకి. కానీ కొంచెం ఒక్క స్పూన్ ఇడ్లీ రవ్వ ఉంటే, ఇడ్లీ రవ్వ ఉండి వేసుకుంటే గిన ఇడ్లీ పిండి చాలా బాగా వస్తాయండి దోశలు. చూడండి నాకైతే ఎంత బాగా వచ్చాయో. నాకు కొంచెం తక్కువగా ఉందని వేసాను, మామూలుగా వేస్తూ ఉంటానులేండి, అది ఇది కలిపి కూడా చేస్తూ ఉంటాను. ఇవాళ బాగా వచ్చాయి దోశలు, హోటల్ స్టైల్లో వచ్చాయి. మామూలుగా వస్తే క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటుంది. అందుకనేసి వేసాను. మాకు కొంచెం కొంచెం వేస్తుంటాను కానీ ఈసారి మాత్రం కొంచెం ఎక్కువ వేసాను, చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇలా నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో తుడిచేస్తాను. తుడిచేసిన తర్వాత ఇలా క్లాత్ పెట్టి తుడుస్తాను, ఎందుకంటే క్రిస్పీగా రావడానికి ఆయిల్ ఉండకూడదు పెనం మీద, అందుకనేసి నేను ఇలా వేస్తాను. ఆయిల్ ఉంటే మెత్తగా అయిపోతుంది, అందుకని ఇలా వేసి వాటర్ వేసి తుడుస్తాను. ఇప్పుడు దోశ వేస్తే వస్తుంది చూడండి, అంత క్రిస్పీగా వస్తుంది. మనం అది ఆ పిండి ఈ పిండి అవి ఇవి కలపని ఏం లేదు. ఫస్ట్ స్టవ్ మీద పెనం మీద బాగా నీళ్ళు వేసి తుడిచి ఆయిల్ వేసి వాటర్ వేసి తుడిస్తే ఇలా వస్తాయండి. చూడండి నా దోశ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చాయండి. ఇది ఇడ్లీ పిండి వేసాను కొంచెము. ఇట్లా తిరగదిప్పిన తర్వాత ఒక్కసారి ఆయిల్ పెట్టండి, ఇంకా రెడ్గా అయిపోతుంది దోశ. అందుకనేసి నేను అలా చేస్తాను. ఇలా కారం పెట్టైనా దీని మీద వేసుకోవచ్చు. మా అమ్మాయి వద్దు సాంబార్ ఉంది కదా నేను సాంబార్తో తినేస్తాను అన్నది. క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందండి దోశ. చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకే తినాలనిపిస్తుంది. ఇదండి నా వీడియో. ఇలా బొట్టు లేకుండా ఉంది, ఉపేక్షించుకోండి, ఎందుకంటే ఆ చెమట మీద బొట్టు ఎక్కడ పోయిందో కూడా తెలియట్లేదు. అందుకనేసి నేను చెప్తున్నాను కానీ ఇంకా అదండి. ఉంటానండి, బాయ్.